ఇది ఎవరికీ ఇంకా తెలియని నోటిఫికేషన్. Sainik School Kodagu నుంచి కొత్త రిక్రూట్మెంట్ వచ్చేసింది. ఆల్ ఇండియా క్యాండిడేట్స్ అప్లై చేయొచ్చు. సొంత రాష్ట్రంలో ట్రాన్స్ఫర్ ఛాన్స్ కూడా ఉంది. పోస్టులు: Ward Boy, పదవ తరగతి పాస్, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరూ అప్లై చేయొచ్చు. వయస్సు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు. జీతం ఇరవై రెండు వేలు per month. Art Master: Graduation, Fine Arts, Drawing, Painting, Fresher కూడా అప్లై చేయొచ్చు. వయసు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు. Selection process: one Application short list, two Written exam, three Skill test or interview. Application process: pin offline apply చెయ్యాలి. Application form plus certificates xerox. D D ఐదు వందలు లేదా మూడు వందల యాభై. స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపాలి. Address: To the Principal, Sainik School, Kodagu. Interested candidates వెంటనే అప్లై చేయండి. వీడియో లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్.